శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. మూలా నక్షత్రం వరకు చేశాం. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఇక 8 నక్షత్రాలు చేయాలి. ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రంతో మీ ముందుకు వచ్చాను. జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ మీకు ఏ నక్షత్రం తెలిస్తే మీది అని అనుకుంటారో చెప్పారో ఆ నక్షత్రాన్ని చూసుకోండి. అంటే జాతకంలో నక్షత్రం ఉందా అంటే జన్మ నక్షత్రం ఉందా అంటే చాలామందికి జన్మ నక్షత్రం తెలియకపోవచ్చు. కాబట్టి నామ నక్షత్రం బాగా పనిచేస్తుంది. కాబట్టి గూగుల్లో అడిగినా ఎవరిని అడిగినా మీ నామం ప్రకారం, మీ పేరు ప్రకారం మొదటి అక్షరం ప్రకారము ఖచ్చితంగా ఒక నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఆ నామ నక్షత్రాని కోసం అది గన మీకు పూర్వాషాఢ నక్షత్రం అయితే ఆ పూర్వాషాఢ నక్షత్రం మీదే అనుకుని ఈ శ్లోకాన్ని రాసుకుని డిస్క్రిప్షన్లో ఇంకొకటి లింక్ ఇచ్చాను, 9 గ్రహాలు అనుకూలతకు సంబంధించిన మంత్రం ఇచ్చాను. దాని కింద ఒక లింక్ ఇచ్చాను, 12 రాసుల అనుకూలతకు సంబంధించినవి ఇచ్చాను. ఈ 3 మంత్రాలు రాసుకొని ప్రతిరోజు తెల్లవారు నిద్ర లేస్తూనే స్నానం చేసి శుచిగా శుభ్రంగా కూర్చొని ఆ 3 మీకు ఎన్ని వీలైతే మినిమం 9 అనుకుంటే 9 నెంబర్తో స్టార్ట్ చేయండి. 9, 18, 27 అని చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అధికస్య అధిక ఫలం, నమ్మి విశ్వాసంతో చేస్తే అన్నీ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారి మనం స్తోత్రం చెప్తాం కదా, త్వయా వినా జగత్సర్వం మృతతుల్యంచ నిష్ఫలమమ్మని. కాబట్టి ఏది చేస్తున్నా మనము భగవంతుని కైంకర్యమే, మన ఈ జీవితం ఇచ్చింది భగవంతుడే అని రాసి ఉంది. కాబట్టి ఈ జీవితంలో భగవంతుడు లేకుండా అయితే జరగదు. కాబట్టి ఏదైనా యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని, నేను ఏమి చేస్తున్నా నువ్వు చేసినట్టే, నీకోసం చేసినట్టే, నన్ను మంచి బుద్ధినిచ్చి మంచి కార్యాలు చేయించయ్యా అని మొక్కుకోవడం అనమాట. ప్రతిదీ కూడా భగవంతునికి అర్పణం చేయడమే. అది చేస్తే బాగుంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఎన్నిసార్లు చెప్పినా విని మళ్ళీ అదే పనిగా అడుగుతున్నారో తెలియదు కానీ జాతకం చూస్తారా? చూస్తానండి, ఏముంది. కానీ సమస్యలకు పరిష్కారం కావాలి. ఖచ్చితంగా మీకు చేయండి. జాతకంలో యోగము లేదు, ఆ లేదు, ఈ లేదు, కుదరదు. ఒకవేళ యోగము లేదు లేకపోయినా అది అంటే యోగం ఉంటేనే జరుగుతుందనుకుంటే అది శాస్త్రము కాదు. పైగా భగవంతుని నమ్ముకున్న తర్వాత జరగకపోతే భగవంతుడు లేదనే అర్థము. ఈ పురాణాలు, వైదికము అన్నీ అవసరం లేవు, వేదాంతాలు ఇవన్నీ వేస్ట్ కదండి, అన్నీ ఉన్నాయి. అది గుర్తించే వాళ్ళం మనము లేము. మన ధర్మం అనేది అంతటి పురాతన ధర్మము, నమ్మి విశ్వాసంతో చేయదగిన ధర్మం అది. కాబట్టి నమ్మి చేయండి. ఇక మీకు ఈ పూర్వాషాఢ నక్షత్రానికి వస్తే ముందు ఎలా పలకాలో కూడా చెప్పిస్తున్నాను. అర్థం మామూలుగా చెప్పేస్తానండి, ఎందుకంటే చాలా పడుతుంది. ఒక్కొక్క దానికి పారమార్థిక చింతనలు వేరు, వ్యవహారిక చింతనలు వేరు, కాబట్టి మామూలుగానే చెప్పేస్తాను. ఇక పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించింది. న్యంకుపాణయే శివంకరాయ తే నమః శివాయ. సంకటాబ్ధితీర్ణకింకరాయ తే నమః శివాయ. కంకభీషతాభయంకరాయ తే నమః శివాయ. పంకజాననాయ శంకరాయ తే నమః శివాయ. మొదటి లైను. న్యంకుపాణయే, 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 న్యంకుపాణయే శివంకరాయతే నమః శివాయ. అత్తే అంటే అటువంటి న్యంకుపాణయే, న్యంకుపాణయే శివంకరాయతే నమః శివాయ. పాణయ అంటే చేతి అని, న్యంకు అంటే చాలా రకాలు ఉన్నాయి. న్యంకు అంటే జింక అని, అంటే జింకను చేతిలో పట్టుకుంటున్నవాడని ఒక అర్థమైతే, జింకను చర్మంగా చుట్టుకున్నవాడు అని, జింక చర్మాన్ని చుట్టుకున్నవాడని కూడా అర్థం వస్తుంది. ఇంకొకటి న్యంకు అంటే ఇది మామూలు చింతన. పారమార్థిక చింతనలో న్యంకు అంటే ఏంటంటే వంకర రూపము అని. ఏదైనా శరీరములో వంకర రూపాన్ని, వంకర భాగాన్ని ఇచ్చి ఉంటే దాన్ని కాపాడేవాడు అయ్యా నువ్వు శివ. కాబట్టి వంకర రూపమున్న నిన్నుగన ప్రార్థిస్తే, నిన్ను స్మరిస్తే ఆ వంకర రూపాన్ని కూడా నాశనం చేయగలిగిన వాడు. న్యంకు అంటే వంకర రూపము అని, వంకర భాగము అని, వంకర అంగము అని. శరీరంలో ఏదైనా వంకరగా ఉంది అని అనిపిస్తే, పొరపాటున ఏదైనా ప్రాబ్లం లోపం అనిపిస్తే శివుణ్ణి నమస్కారం చేసుకుంటే ఆ వంకర దోషాన్ని కూడా నువ్వు ఖచ్చితంగా రూపుమాపగలవయ్యా శివ అని. న్యంకుపాణయే శివంకరాయ నమ శివంకరాయ తే నమ శివాయ. శివం కరోతి అంటే శుభాన్ని కలిగించేవాడు, అంటే అన్నీ కూడా మాకు నిన్ను నమ్మిన దీనికోసం ఆ భక్తితో నిన్ను నమ్మితే మాకు జీవితంలో అన్ని శుభాన్ని కల్పిస్తావు శివా నమశివాయ అని. న్యంకుపాణయే శివంకరాయ తే నమః శివాయ.
రెండవ లైన్. సంకటాబ్ది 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 తీర్ణ కింకరాయతే నమః శివాయ. సంకటాబ్ది తీర్ణ కింకరాయతే నమః శివాయ. సంకటాబ్ది, సంకటాలంటే దుఃఖాలు అని, అబ్ది అంటే సముద్రము అని, సంకటాబ్ది అంటే దుఃఖ సముద్రాన్ని, నేనైతే దుఃఖంలో ఉన్నాను, ఎప్పుడు 24 గంటలు నేను బాధతో ఉన్నాను, దుఃఖంలో, అహం సర్వదా దుఃఖ భారావసన్నో, ఎప్పుడు నేను దుఃఖంతోనే ఉండిపోతున్నాయా, ఈ దుఃఖ సముద్రాల నుండి తీర్ణ కింకరాయతే నమః శివాయ. కాబట్టి ఈ దుఃఖ సముద్రంలో నుంచి నిన్ను నమ్మిన వాళ్లకు, భక్తులను నువ్వు కడతేరుస్తావట, ఆ దుఃఖాలన్నీ కూడా కడతేరుస్తావట, ఆ భక్తులను కడతేరుస్తావట, కాపాడుతావట. శివా నమస్కారము. నేను ఈ పూర్వాషాఢ నక్షత్రంలో నువ్వు పుట్టించావయ్యా, అది నా నామనక్షత్రమో జన్మ నక్షత్రమో అయి ఉంది. నా జీవితం అంతా ఈ కష్టాలు లేకుండా దుఃఖ సముద్రములో, దుఃఖ సాగరంలో మునిగిపోకుండా నన్ను కాపాడయ్యా అని అర్థం. సంకటాబ్ది తీర్ణ కింకరాయ తే నమః శివాయ. సంకటాబ్ది తీర్ణ కింకరాయ తే నమః శివాయ. మూడవ లైన్. కంకభీషితాభయంకరాయ తే నమః శివాయ. కంకభీషితాభయంకర, కంకభీషిత అభయంకరాయ తే నమః శివాయ. కంకభీషిత అభయంకరాయ తే నమః శివాయ. కంక అంటే కింకరుడు అని, రాక్షసుడు అని, దుర్మార్గుడు అని, దుష్టుడు అని, నీచుడు అని, నికృష్టుడు అని, చండాలుడని. కాబట్టి కంక అంటే దుర్మార్గుడు, నీచుడు అని. కాబట్టి లేదా మీరు అజ్ఞానము అని కూడా అర్థం వస్తుంది. అజ్ఞాన తిమిరాంధకారము అని కూడా వస్తుంది. పర్యాయ పదాలు చాలా ఉంటాయి. అంటే ప్రాపంచిక విషయాల్లోకి వెళ్ళినప్పుడు మన జీవితానికి ఉపయోగపడేవన్నీ తీసుకోవాలి. కాబట్టి కంకము అంటే దుర్మార్గము, రాక్షసుడు. భీషిత అంటే వాళ్ళ దగ్గర నుంచి భయపడుతున్నవాడు. అభయంకరాయతే నమః శివాయ. ఈ రాక్షసుల చేత, దుర్మార్గుల చేత, దుష్టుల చేత, శత్రువుల చేత పీడింపబడుతున్నానయ్యా నేను, అటువంటివి నన్ను నువ్వు రక్షించవయ్యా అని అభయంకరమివయ్యా నాకు అని అర్థం. అంటే అజ్ఞానంలో, అజ్ఞాన తిమిరాంధంలో మునిగిపోయి ఉన్న ఇది పారమార్థిక చింతన. ఈ అజ్ఞానము చేత నేను పీడించబడుతున్నానయ్యా, జ్ఞానం అనేది లేదు. అవిద్యానావంతస్తిమిరమిహిరద్వీప నగరి కదా, పుట్టుకతోనే నేను అజ్ఞానినయ్యా.
పుట్టుకతోనే అజ్ఞానిని, ఆ అజ్ఞానాన్ని తొలగించి, అజ్ఞానం చేత పీడింపబడుతున్నాను ఇప్పటి వరకు కూడా, ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చి నాకు బ్రహ్మపదంతో ప్రవిశ విదిత్వ అనేటట్టుగా చేయవయ్యా నాకు. కంకభీషిత అభయంకరాయ తే నమః శివాయ. కంకభీషితాభయంక, ఆ తా అనేది తా అని పెట్టి అభయంకర వస్తుంది. ఆ తా నిలిపి భయంకర అంటే మళ్ళీ అర్థం మారిపోతుంది. కంకభీషిత అభయంకరాయ తే నమః శివాయ. కంకభీషితాభయంకరాయ తే నమః శివాయ. సో ఈ అజ్ఞాన పీడితులను నేను అజ్ఞానం నుంచి నన్ను రక్షించయ్యా అని అర్థం. నాలుగవ లైను. పంకజాననాయ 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 శంకరాయ తే నమః శివాయ. శంకరాయ తే నమః శివాయ. పంకజ ఆనన, పంకజ పంకజమునందు పుట్టినవాడు, పంకజము వంటి అంటే పద్మము వంటి, ఆననము అంటే ముఖము కలిగినవాడు, గజాననము గజముఖము కలిగినవాడు, పంకజాననము పద్మము వంటి ముఖము కలిగినవాడు. అంటే పంకజం వంటి ముఖం కలిగిన వాడు అని మనల్ని ఎట్లా రక్షిస్తారంటే, బురదలో నుంచి పుట్టిన పద్మము కూడా దానికి ఒక విలువ సంపాదించుకుంటుందట. నేను బురదలో పుట్టానే నాకు విలువ ఇవ్వలేని కాదు, దానికే మనం విలువ ఇస్తాం, దాంతోనే పూజిస్తున్నాం మనం. ఎంత అందంగా కనబడుతుందో, ఎంత సుకుమార్యంగా ఉంటుందో, ఎంత సుకుమారంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో చూడడానికి. కాబట్టి బురదలో ఉన్నా కూడా అటువంటి మన జీవన విధానానికి సరిపడని పరిస్థితుల వాతావరణంలో కూడా ఒక అద్భుతంగా వెలగల శక్తిని ఇస్తాడట శివుని నమ్ముకుంటే. పంకజాననాయ పద్మము వంటి ముఖము కలిగిన వాడు. శంకరాయ తే నమః శివాయ. శంకరోతీతి శంకరుడు అంటే మంచి పని చేసేవాడు, మంగళకరుడు, శుభాన్నిచ్చేవాడు, అన్ని శుభాలే చేసేవాడు అని అర్థం. చెప్తూనే విషమప్యమృతం కిచద్భవేత్ అమృతం వా విషం ఈశ్వరేచ్ఛయ అంటాడు. విషాన్ని అమృతం చేయాలన్నా అమృతాన్ని విషం చేయాలన్నా ఈశ్వరుడికే సాధ్యమవుతుంది. కాబట్టి అటువంటి ఆ పంకజానన పద్మం వంటి ముఖము కలిగిన వాడా, బురదలో నుంచి వచ్చిన పద్మానికి కూడా ఎలా విలువిచ్చావో నా జీవితానికి అలా విలువయ్యా, అన్నీ శుభాలు కలిగించు, మంచి కలిగించు, మేలు కలిగించు, అన్నీ కలిగించు అని చెప్పి నమశివాయ అని ముక్కోవడం అనమాట. కాబట్టి అద్భుతంగా పనిచేస్తుంది. చివరగా న్యంకుపాణయే శివంకరాయ తే నమః శివాయ. సంకటాబ్ది తీర్ణ కింకరాయ తే నమః శివాయ. కంకభీషితాభయంకరాయ తే నమః శివాయ.
పంకజాననాయ శంకరాయ తే నమః శివాయ. నమ్మి విశ్వాసంతో చేయండి. దీంతో పాటుగా 9 గ్రహాలకు సంబంధించిన అనుకూలించిన ఒక మంత్రము, 12 రాసులకు అనుకూలించిన మంత్రము ఇచ్చాను. ఇది నమ్మి విశ్వాసంతో మీరు చేస్తే పూర్వాషాఢ నక్షత్రంలో వాళ్ళకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, అన్ని సమస్యలు తొలగిపోతాయి. నమ్మి విశ్వాసంతో చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.